ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిని కొలిచే వారందరికీ నమస్కారం. సాయిరామ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. బాబాగారి లీలను ఎవరు కూడా మనం అంత తొందరగా అర్థం చేసుకోలేము. బాగా బాధలో ఉండి కొంగిపోయి ఇంకా నేను ఏం చేయలేను అనుకున్న సమయంలో మనతో ఉండి మనల్ని ముందుకు నడిపించుతాడు సాయిరామ్. బాబా చూపిన దారిలో నడుస్తూ బాబా చెప్పిన మాటలు పాటిస్తూ ఉండాలి. ఓం సాయిరామ్. ఈరోజు సాయి సందేశం. అమ్మ, నీ కోరికలు అన్నిటినీ నన్ను అడిగి జవాబు కోసం నువ్వు వేచితున్నావు వేచి చూస్తున్నావు కదమ్మా. ఎప్పుడు సాయిరామ్ నా బాధలను నెరవేరుస్తారని చూస్తున్నావు కదమ్మా. నేను చెప్పే ఈ మాటలు పూర్తిగా వినమ్మా. విన్న తర్వాత నా నా సాయి సచ్చరిత ఒకవైపు చదువమ్మా. నీ సమస్యకు తగిన పరిష్కారము సాయి సచ్చరితలో ఉంటుంది. సాయి సచ్చరిత ఎలాంటి సమస్యకైనా సమాధానం చెప్పగలుగుతుంది. అన్ని సమస్యలకు సమాధానము సాయి సచ్చరిత. సాయి సచ్చరిత్ర. నా చరిత్ర ద్వారా సమాధానము ఇస్తానమ్మా నీకు. జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను అనుభవిస్తూ చూస్తూ వస్తున్నావు కదమ్మా. వీటన్నిటిని చూసి భయపడకు. నేను ఏమి చెయ్యాలి అని అడుగుతున్నావు కదమ్మా బాబాని. నా భక్తుడు ఒక అతను తన సమస్య తీర్చుకోవడానికి నా దగ్గరికి వచ్చారు. అతను నేను ఇలా చెప్పాను, ఒక గుర్రం పందెం దగ్గరికి వెళ్ళి పందెం కట్టకుండా తిరిగిరా, కానీ అక్కడ జరిగే గుర్రం పోటీ మాత్రం చూసి చూసిరా అని చెప్పాను. అతను సాయంత్రం వచ్చాక నేను అడిగాను, నేను అడిగిన పందెంలో పరిగెత్తే గుర్రం ఎందు ఎందుకు పరిగెడుతుందో తెలుసా అని అడిగాను. కానీ అతను నాకు తెలియదన్నాడు. దానికి కారణం, దానిని కొట్టగానే ఇంకా వేగంగా పరిగెడుతుంది. ఎక్కువ దెబ్బలు తిన్న గుర్రం ఎక్కువ పరిగెత్తుతుంది. గుర్రం గెలుపును పొందుతుంది. గుర్రంకు ఇంత పట్టుదల ఉన్నప్పుడు మనం మనం మనుషులం, మనకు ఇంకా ఎంత పట్టుదల ఉండాలి. కష్టపడితేనే విజయం సాధిస్తామని అతనికి వివరంగా చెప్పాను. సంతోషంగా ఉన్నప్పుడు ఉన్న ధైర్యం కంటే కష్టాల్లో ఉన్నప్పుడు అంతకన్నా ఎక్కువ ధైర్యంగా ఉండాలి. పడిపోయినప్పుడు ప్రతిసారి గెలవాలి అని తపన ఉండాలి. అమ్మ, నువ్వు విజయం సాధించాలనే పట్టుదల నీ కళ్ళల్లో కనపడాలి. ఆ కోరిక నెరవేరడానికి వేగంగా పరిగెత్తు, గెలుపు వైపు వెళ్ళు, గెలుపు పొందు. రేపు గురువారం నా ముందు ఒక దీపం పెట్టి నీ సమస్యలను తీర్చుకోవడానికి నా సచ్చరిత్ర చదువు. నీకు అన్ని సమస్యలు సమాధానము దొరుకుతాయి. నీ సమస్యలు నాతో చెప్పు. ఓం సాయిరామ్.